వాడు నాతో గొడవ పెట్టుకున్నాడు, అందుకే చంపేశాను.
ఒకప్పుడు ప్రశాంతంగా ఉండే నగరం నెల్లూరు.
ప్రశాంతతకు ముగింపు పలికేందుకు నెల్లూరులోకి అడుగుపెట్టాడు అతడు. ఇక నుంచి ఈ నగరం నాకు సమాధి కావచ్చు, లేదా రాజధాని. సలసలా మారింది నగరం అతడి అడుగులతో. రౌడీయిజం ఒకప్పుడు ప్రాంతాలకే పరిమితమయ్యేది, ఇప్పుడు నగరానికే వ్యాపించింది.
ఇప్పుడే మొదలవుతుంది అసలైన కథ.
పెన్నా నదిలో నీటికి బదులు రక్తం పారింది.
సముద్రం ఎరుపెక్కింది.
ఇది మామూలు సంఘర్షణ కాదు, నగరంలో యుద్ధం జరుగుతోంది.
నా బిడ్డ!
అరే వెనక్కి వెళ్ళండి, దయచేసి సహకరించండి, మేము న్యాయం కోరుతున్నాము. న్యాయం కావాలి, పోలీసులు వస్తున్నారు, పారిపోండి. నిన్ను అంతం చేయడానికి వచ్చాను. నేను నీకోసం ఎదురు చూస్తున్నాను. వచ్చాడు రామన nellore gun, దులిపేస్తాడు ఇక నిన్ను నన్ను.
మంటలు, ధూళి, పొగ. ఇది కేవలం ఆరంభం మాత్రమే.